నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనం అందరం కూడా ఆనందంగా ఉండాలి, సుఖంగా ఉండాలి అని ఆలోచిస్తాం. కానీ కొన్నిసార్లు అప్పటి వరకు బాగున్నటువంటి వాళ్ళు ఎందుకో తెలియకుండా మేము ఈ ఇంట్లోకి వచ్చాం, ఈ ఇల్లు కట్టుకున్నాం, మొత్తంగా ఇబ్బందులు అవుతున్నాయి అనడం మనం వింటూ ఉంటాం. దీనికి కారణం ముఖ్యంగా వాస్తు. ఈ వాస్తు ఎక్కడెక్కడ లోపం వచ్చినా కూడా ఇబ్బంది కలగడం అనేటువంటిది తప్పదు. దీన్ని ముందుగా చూయించుకోవడం, కట్టే ముందు చూయించడం, లేకపోతే కొత్త ఇల్లు, లేకపోతే మనం రెంట్కి వెళ్ళినా సరే దాన్ని కొద్దిగా చూసుకోవడం అన్నది తప్పనిసరిగా చేయాల్సినటువంటి పరిస్థితి. కానీ సమయాన్ని బట్టి ఏదో తొందరని బట్టి అలా చేయకుండా వెళ్తాం. ఇప్పుడు ముఖ్యంగా ఆగ్నేయ దోషం ఉన్నప్పుడు ఆడపిల్లల మీద ఎలాంటి ఎఫెక్ట్ పడుతుందో చూడండి. ఆగ్నేయ దోషం అంటే మనకి తూర్పు తూర్పు దక్షిణం మధ్యలో భాగం ఉన్నటువంటి ఆగ్నేయం. ఈ ఆగ్నేయ భాగంలో మనకు ఏ రకంగా దోషం అంటారు అంటే, ఆగ్నేయ పరిస్థితికి వీధి శూల ఉన్నా అంటే తూర్పు నుండి ఆగ్నేయానికి కానీ, అలాగే దక్షిణ నుండి ఆగ్నేయానికి కానీ వీధి శూల ఉంటే అదొక లోపం. అలాగే ఆగ్నేయం పెంపు తగ్గింపు, తూర్పు వైపు తూర్పు ఆగ్నేయం కానీ దక్షిణాయనం కానీ దక్షిణ ఆగ్నేయం కానీ పెరిగిన తరిగిన ఇవేవున్నా కూడా దీన్ని లోపం అంటారు. ఇంతేనా అంటే ఇంకా ఆగ్నేయం మూలలో ఏవైనా గుంతలు ఇలాంటివి ఉంటే కూడా ఇది లోపం కింద మనము చెప్పేటువంటిది. మరి ఇలాంటి లోపం ఉన్నప్పుడు జరిగేటువంటి ప్రమాదం ఏమిటి అంటే, ముఖ్యంగా ఎదిగిన ఆడపిల్లలు ఉంటే ఆడపిల్లలకి అనారోగ్యం. ఆడపిల్లలు అప్పటి వరకు ఎంతో సంప్రదాయంగా పెరిగినటువంటి వాళ్ళు కూడా చెప్పా పెట్టకుండా ఇంట్లో నుండి వెళ్ళి వివాహాలు ఎవరి ఎవరితో, అది కులాంతర మతాంతర అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, వెళ్ళిపోవడం అనేటువంటిది జరుగుతుంది. లేదు అలా ఏమీ జరగలేదు, మనమే ఇప్పటికి పెళ్లి చేసి పంపించాము అంటే పెళ్ళైన ఆడపిల్ల అత్తవారింటి నుండి తిరిగి మన ఇంటికి వచ్చే పరిస్థితి కూడా కొన్నిసార్లు కనిపిస్తుంది. అంటే భర్త నుండి దూరంగా వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇదేదీ లేదండి, నాకు ఎవరు ఆడపిల్లలు లేరు, మగపిల్లలే ఉన్నారంటే నీ ఇంటికి వచ్చిన ఆడపిల్ల కూడా అంటే నీ కోడలి మీద పడుతుంది, ఇంటి ఇల్లాల మీద పడుతుంది. ఆగ్నేయం అనగానే ముఖ్యంగా ఇది స్త్రీమూర్తికి, ఇంటి ఇల్లాలకి, ఆ తర్వాత ఉండేటువంటి కొనసాగింపులో ఉండేటువంటి కోడలికి వారి మీద పడేటువంటి ప్రభావం, అనారోగ్యం అవ్వనివ్వండి, ఆర్థిక స్థితి కానివ్వండి, ఇవన్నీ కూడా ముఖ్యంగా స్త్రీ మీద కనిపించేటువంటి భావాలు. అంటే ఒక ఆ ఇంటి ఇల్లాలు అనారోగ్యంగా ఉండడం కానీ, ఏ రకంగానైనా సరే ఒక చెడు జరిగేటువంటిది. ముఖ్యంగా స్త్రీలకు చెడు ఎప్పుడు జరుగుతుంది అంటే ఆగ్నేయ దోషాలు ఉన్నప్పుడు మాత్రమే. అనారోగ్యం కానీ, ఉన్నటువంటి పిల్లలు మన మాట వినకుండా బయటకు వెళ్ళిపోయి వివాహాలు చేసుకోవడమో, లేకపోతే మనము వివాహం చేసి పంపించినటువంటి వారు తిరిగి రావడమో, ఇలాంటి పరిస్థితులన్నీ కూడా ఆగ్నేయ దోషం ఉన్నప్పుడు మాత్రం కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ ఆగ్నేయ దోషం ఉండకుండా ఉండాలి అంటే కట్టుకునేటప్పుడు సరి చేసుకోవాలి. ఇలా ఉన్నా ఏమన్నా సవరింపులు ఉన్నాయా చాలామంది అడిగేటువంటి ప్రశ్న. చాలా వరకు అలా పూర్తిగా ఉన్నప్పుడు సవరించేటువంటిది చాలా తక్కువగా ఉంటుంది. మనం ఎన్ని చేసినా కట్టిన దాన్ని కూలగొట్టడం కంటే కట్టే ముందు దాన్ని సరి చేసుకోవడం మంచి మాట. లేదు మనం ఏదో రెంటింట్లో ఉన్నామంటే తర్వాత ఇంకెవడు వస్తాడో తెలియదు, ముందు అది ఖాళీ చేసి ఉండడం రెండవ మాట. అలా కాదు ఇది ఎప్పటి నుండో ఉంది దీన్ని ఇలాగే ఉంచుకోవాలంటే కొన్ని సవరింపులు చేయగలుగుతాం కానీ అన్నీ మాత్రం చేయలేమన్నది దృష్టిలో పెట్టుకోవాలి. ముఖ్యంగా ఎప్పుడు కూడా ఇంట్లో ఆడవాళ్ళు అనేటువంటి వాళ్ళు ఆరోగ్యంగా ఉంటే అందరూ ఆరోగ్యంగా ఉంటారు. రెండవది, ఇంటి ఆడపిల్లలు బయటకి ఇష్టం వచ్చినట్టుగా బయట వేరే మన మన మాట తల్లిదండ్రుల మాటకు మించి అంటే మాట వినకుండా విధర్మ అంటే కులాంతర మతాంతర వివాహాలకు దారితీసేటువంటి పరిస్థితి ఉండకుండా ఉండాలంటే మనం ముఖ్యంగా ఆగ్నేయ దోషాలు ఉండకుండా చూసుకుంటే బాగుంటుంది. నమస్తే.